ఇప్పుడు ప్రసాదాన్ని ఎలా పంచాలి? యజ్ఞపురుషుడిచ్చిన ప్రసాదాన్ని ఆయన ఆ ప్రసాదాన్ని అక్కడ పెట్టుకున్నాడు. ముగ్గురు పత్నులు వచ్చి నించున్నారు. ఇప్పుడు ఆయన బుద్ధికి తట్టేటట్టు చేయవలసింది ఎవరు? నలుగురుగా విష్ణువు రావాలి. ఆ తేజస్సు అందులో ఉంది. ఆ తేజస్సు పత్నుల యందు ప్రవేశించాలి. ప్రవేశించి గర్భశుద్ధి చేసి నలుగురుగా రావడానికి అవకాశాన్ని కల్పించాలి. ఇప్పుడు అట్లా అవకాశం కల్పించడానికి నలుగురు కొడుకులు వచ్చేటట్టు ఎలా పంచాలి అంటే దానికి ఎలా చెప్తారు? ఎవరు చెప్తారు జవాబు? అప్పుడు ధియో యోన ప్రచోదయాత్, బుద్ధికి ప్రచోదనం చెయ్యగలిగినది ఎవరు అంటే అమ్మవారే. అందుకే మీరు చూడండి, మీరు ఏ పూజ చేశారన్న దాంతో సంబంధం లేదు. మీరు చిట్ట చివర లఘుగాయత్రులు ఏమడుగుతారంటే ప్రచోదయాత్ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అమ్మా నా బుద్ధులను ప్రచోదనం చెయ్యి. బుద్ధి సక్రమంగా ప్రచోదనం అయితే మీరు ఉత్తమ మార్గంలో నడుస్తారు. బుద్ధి వక్రించిందనుకోండి తప్పు పని చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఆయన బుద్ధిని ప్రచోదనం చేసింది అమ్మవారు. బుద్ధి ప్రచోదనం సరస్వతీదేవే చెయ్యాలి. అక్కడ ఏ మాట లేకుండా బుద్ధిని ప్రచోదనం చేసింది అనాలి. కాబట్టి ఆయన ఏం చేశాడు? కౌసల్యాయై నరపతి పాయసార్థం దదౌ తదా. ముందు కౌసల్యని పిలిచాడు, పట్టమహిషి. అందుకని ఏమీ ఇబ్బంది లేదు. ఉన్న పాయసంలో సగం ఆవిడికి ఇచ్చేశాడు. ఆవిడ ఆ పాయసం తీసుకుని వెళ్ళిపోయింది. ఇంకా సగం మిగిలింది, ఇద్దరు మిగిలారు. ఎదురుగుండా కైకమ్మ ఉంది, ఎదురుగుండా సుమిత్ర ఉంది. ఇప్పుడు ఏం చేయాలి ఆలోచించాడు. ఆ మిగిలినటువంటి అర్ధభాగం ఏదైతే ఉందో దాన్ని రెండు సమభాగములు చేశాడు. మళ్ళీ ఆయనకు ఆలోచన వచ్చింది, సుమిత్రకి నాలుగో వంతే కైకేయికి నాలుగో వంతే అయితే మరి కౌసల్య తర్వాత తను వివాహం చేసుకున్నది సుమిత్రని. సుమిత్ర వలన కూడా సంతానం కలగలేదు అన్న తర్వాత చాలా కాలానికి కైకమ్మని చేసుకున్నాడు. మరి అటువంటప్పుడు కౌసల్యని చేసుకుని సంతానం కలగలేదని చాలా కాలం తర్వాత సుమిత్రని చేసుకున్నాడు కాబట్టి మరి అర్ధభాగం కౌసల్యకి ఇచ్చినట్టు సుమిత్రకి ఇవ్వాలి, అలాగే కైకమ్మకి ఇవ్వాలి. మరి సగం కౌసల్యకి ఇచ్చేసినప్పుడు సుమిత్రకి కైకేయికి కూడా పావు పావు ఎలా ఇస్తాడు? అందుకని ఆలోచించాడు. ఆలోచించి పావు వంతు తీసి సుమిత్రకి ఇచ్చేశాడు. ఇచ్చేసి కైక వంక తిరిగాడు. కైకమ్మ వంక తిరిగి ఈమెకి కూడా పావు వంతు ఇస్తే సుమిత్రని కైకేయిని ఒకటించేసినట్టు అవుతుంది. అందుకని మళ్ళీ ఆ పావు వంతుని రెండు భాగాలు చేశాడు. ఎనిమిదో వంతు ఎనిమిదో వంతు అవుతుంది కదా. ఇప్పుడు ఎనిమిదో వంతు కైకమ్మకి ఇచ్చాడు. ఒక ఎనిమిదో వంతు తీసి మళ్ళీ సుమిత్రకి ఇచ్చాడు. సుమిత్రకి రెండు మాటలు ఇచ్చాడు. అప్పుడు కౌసల్యకి సగభాగం వెళ్ళింది, 3/8 సుమిత్రకి వెళ్ళింది, 1/8 కైకమ్మకి వెళ్ళింది. ఇప్పుడు నేను అందరికీ సమానంగా పంచానన్నాడు.
సమానంగా పంచాననుకున్నాడు కానీ పాయసాన్ని 4 ముక్కలుగా ఇచ్చాను అని ఆయన అనుకోలేదు. సమానంగా పంచానన్నంత వరకే దశరథుడి తృప్తి. 2 సార్లు సుమిత్రకి ఇచ్చాడు కాబట్టి ఇద్దరు పిల్లలు సుమిత్రకు కలగాలి. కాబట్టి సుమిత్రకి లక్ష్మణుడు శత్రుఘ్నుడు పుట్టారు, కైకమ్మకి భరతుడు పుట్టాడు. రామచంద్రమూర్తి కౌసల్యా గర్భము నుండి ఉదయించారు. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నామమికే తిథౌ నక్షత్రే దైవచ్చే సోచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం ఇందునా సహా ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అన్నారు. సర్వలోకముల చేత నమస్కరింపబడేటటువంటి సకలలోకైకనాథుడైన శ్రీమన్నారాయణుడు రామచంద్రమూర్తిగా కౌసల్యాగర్భము నుండి చైత్రమాస శుక్లపక్ష నవమి నాడు 5 గ్రహములు ఉచ్చస్థితిలో ఉండగా ప్రభవించాడైన. తర్వాత పుట్టినటువంటి వాడు భరతుడు. పుష్యే జాతస్తు భరతో మీన లగ్నే ప్రసన్నధీహి అని పుష్యమీ నక్షత్రంలో భరతుడు, ఆశ్లేష నక్షత్రంలో లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. ఇప్పుడు రాముడి తర్వాత పుట్టినవాడు వయసు రీత్యా భరతుడు. ఇప్పుడు అక్కడ వరకు బాగుంది. కానీ అసలు నిజానికి సంరంభం ఎక్కడ ఎక్కువ ఉండాలి అంటే సుమిత్ర ఇంట్లో ఉండాలి. ఎందుకంటే సుమిత్ర ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, లక్ష్మణుడు ఉన్నాడు, శత్రుఘ్నుడు ఉన్నాడు, 2 ఉయ్యాళ్ళు ఉన్నాయి. ఇద్దరు పిల్లలు అక్కడ ఉన్నారు కాబట్టి ఎక్కువ కోలాహలం సుమిత్ర అంతఃపురంలో ఉండాలి. కానీ ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా ఏ కోలాహలం లేకుండా ఉండేటటువంటి అంతఃపురం సుమిత్రది. ఎక్కువ కోలాహలంగా ఉండేటటువంటి అంతఃపురాలు కౌసల్యవి, రెండవది కైకమ్మది. ఎందుకలా అంటే సుమిత్రకి ఇద్దరు కొడుకులు పుట్టినా పెద్ద ఆయన లక్ష్మణస్వామి ఎప్పుడూ రాముడి దగ్గర ఉంటాడు, రెండో ఆయన శత్రుఘ్నుడు ఎప్పుడూ భరతుడి దగ్గర ఉంటాడు. అందుకని ఈ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఆ ఇంట్లో ఉండరు. కాబట్టి సంరంభం అంతా ఎక్కడ ఉంటుంది? కౌసల్య ఇంట్లో ఉంటుంది, కైకమ్మ ఇంట్లో ఉంటుంది. అప్పుడు సుమిత్ర బాధపడాలి కదా, ఇదేమిటి ఇద్దరు పిల్లలు ఇంట్లో నా ఇంట్లో ఉండరు, ఒకడు అక్కడికి పోతాడు, ఒకడు ఇక్కడికి పోతాడు, అన్నయ్య అని వాడు పోతాడు, అన్నయ్య అని వీడు పోతాడు, అసలు ఇక్కడ ఉండేవాళ్ళు లేరు. దానివల్ల మహారాజు గారు దశరథుడు ఇక్కడికి రావలసిన అవసరం లేదు, కౌసల్య ఇంటికి కైకమ్మ ఇంటికి వెడితే నలుగురు కొడుకుల దర్శనం అయిపోతుంది, అందుకని నా ఇంటికి రావడం తగ్గిపోతుంది కదా అని రాచపత్నికి అసూయ ఉండాలి కదా. అలా ఉంటే ఆమె సుమిత్ర ఎందుకు అవుతుంది? మిత్రశబ్దము చేత ఏది ప్రతిపాదింపబడుతుంది? రుతము నుండి పైకెత్తిన వాడెవరో ఆయన మిత్రుడు. పరిమితమైన జ్ఞానము నుండి అపరిమితమైన స్థితి వైపుకి తీసుకెళ్ళగలిగిన వాడెవరో ఆయన్ని మిత్రుడని పిలుస్తారు. ఆమె సుమిత్ర చాలా గొప్పది. అందుకే రామాయణంలో సుమిత్ర ఎక్కడ మాట్లాడినా అంత సారవంతమైన మాటలు మాట్లాడుతుంది. రామాయణం చదివేటప్పుడు ఎక్కడైనా సుమిత్ర మాట్లాడిందనుకోండి, ఒకటికి 4 మాటల శ్లోకం చదవాలి. ఎందుకంటే చాలా గంభీరమైన మాటలు, నిస్వార్థమైన మాటలు, అమృతతుల్యమైన మాటలు మాట్లాడుతుంది.
అందుకని ఈ ఇద్దరు పిల్లలు ఆ ఇద్దరు పిల్లల పక్కకి వెళ్ళిపోయారు. నచతేన వినా నిద్రా లభతే పురుషోత్తమ మృష్టమన్నముపానీత మశ్నాతి నచతే వినా. సర్వప్రీకరస్తస్య రామస్యాపి హితేరతః లక్ష్మణో లక్ష్మీ సంపన్నో. విశేషం ఏమిటంటే అసలు రాముడు పక్కన లక్ష్మణులు లేకపోతే భోజనం కూడా చేయడు. నచతేన వినా నిద్రా లభతే పురుషోత్తమ మృష్ణమన్నముపానీతమశ్నాతి నచతే వినా. ఎంత ఆకలేస్తుండనివ్వండి, ఎంత మధురమైన పదార్థం, ఎంత రుచికరమైన పదార్థం ఎదురుగుండా పెట్టండి, రాముడు తినడం. రాముడికి పక్కన లక్ష్మణుడు వచ్చి కూర్చుంటే తింటాడు. ఎంత అలిసిపోనివ్వండి, పక్కన లక్ష్మణుడు లేకపోతే రాముడు నిద్రపోడు. రాముడు లేకపోతే లక్ష్మణుడు కూడా అంతే. విశేషం ఏం చెప్పారంటే బహిప్రాణ ఇవాపరహ అన్నారు. రాముని యొక్క ప్రాణము బయటికి వచ్చి ఒక రూపంతో తిరిగితే అది లక్ష్మణస్వామి. అంటే అంత అన్యోన్యత ఇద్దరి మధ్య. సర్వప్రియకరస్తస్య రామస్యాపి హితేరతః లక్ష్మణో లక్ష్మీ సంపన్నో బహిప్రాణ ఇవాపరహ. లక్ష్మణుడు లక్ష్మీ సంపన్నుడు అన్నారు వాల్మీకి మహర్షి. ఇందులో మీరు గుర్తుపట్టాలి అంటే ఇలా నలుగురు ఎందుకు వచ్చారు, సుమిత్రకి ఇద్దరు పుట్టి ఎందుకు ఉండరు, కౌసల్య దగ్గరికి ఒకడు, ఆ కైకమ్మ దగ్గరికి ఒకడు ఎందుకు వెళ్ళిపోతారు, రాముడి పక్కన ఒకడు, భరతుడి పక్కన ఒకడు ఎందుకు చేరారు అన్నది మీరు పరిశీలించాలంటే వాళ్ళ పేర్లని ఆధారం చేసుకుని పట్టుకోవాలి. వాళ్ళ పేర్లలో పెట్టినవాడెవరు? ఎవరో ఈ పేరైతే బాగుంటుంది కదండి, ఇది ఎవరికీ లేదు కదండి, ఇది చాలా నూతనంగా ఉంది కదండి అని చెప్పి దానికి అర్థం ఉందా లేదా అన్న దానితో సంబంధం లేదు. అదొక విచిత్రమైన ఉచ్చారణ ఉంటే చాలని సృష్టించి పెట్టిన పేరు కాదు అది. అది వశిష్ఠ మహర్షి బ్రహ్మర్షి పెట్టినటువంటి పేరు. అంత గొప్ప పేరు ఉంచాడు. కౌసల్యాగర్భము నుండి ప్రసవింపబడినటువంటి పిల్లవానికి రాముడు అని నామకరణం చేశాడు. ఎందుకని అంటే రాముడు అన్న మాటకున్న గొప్పతనం ఏమిటంటే రమంతే సర్వే జనాః గుణైః అస్మిన్ ఇతి రామః. యోగులైనటువంటి వారు కూడా ఎవరి గుణముల యందు రమించిపోతుంటారో, ఎవరి గుణములను తలుచుకుని పరవశిస్తారో అటువంటి వాడు రాముడు. మరి లక్ష్మణుడు అంటే లక్ష్మీ అన్య అస్తీతి ఇది లక్ష్మణ, సంపద శోభ లక్ష్మిగా కలిగినటువంటి వాడు. భరతుడు, భరతుడన్న మాట ఎందుకు వచ్చింది అంటే ఆయన భరించగలిగినటువంటి వాడు కాబట్టి ఆయనకి భరతుడు అని పేరు. భరతీతి ఇది భరత. శత్రూన్ హంతీతి ఇది శత్రుఘ్న. శత్రువులను దునుమాడతాడు, శత్రువులను గెలిచాడు కాబట్టి శత్రుఘ్నుడు.
అందుకు పెట్టాడు ఈ 4 పేర్లు. ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే మీకు రామాయణం ద్వారా మనుష్య జీవితానికి సంబంధించిన ఒక రహస్యం అర్థమవుతుంది. రాముడు ఎవరు అంటే ధర్మము. రామాయణంలో రాముడు ధర్మము అని చెప్పిన వారెవరు అంటే వశిష్ఠుడో, పరమశివుడో, సీతమ్మో, హనుమయో కాదు. రాముడికి పరమశత్రువైనటువంటి రాక్షసుడు మారీచుడు అరణ్యకాండలో చెప్పాడు. రామో విగ్రహవాం ధర్మ సాధు సత్యపరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానాం ఇవ వాసవః అన్నాడు. దేవతలకు ఇంద్రుడు ఎలాగో ఈ రాముడు అలా. రాముడంటే ఎవరు అంటే ధర్మము కాళ్ళు చేతులతో భూమి మీద నడిస్తే అదే రాముడు. ఇప్పుడు రాముడు ధర్మము. ధర్మము నిలబడాలి అంటే, ధర్మము ఊంచుకోవాలి అంటే ధర్మము భక్తితో కూడినదై ఉండాలి. భక్తి లేని ధర్మము అర్థం లేని విషయం. భక్తి అన్నది ఎవరి యందు అన్వయము కావాలి అంటే ఎవరు పెద్దలో వారి యందు అన్వయము కావాలి. మీరు అందుకే చూడండి, భక్తి అన్న మాటని ఎవరికి అన్వయం చేస్తారంటే మీ నుండి ఏమీ తిరిగి ప్రత్యుపకారం కోరుకోకుండా మీ ఉద్ధరణ కొరకు తమ సమస్త శక్తులను ధారపోసేవారు ఎవరుంటారో వారి పట్ల మీకున్నటువంటి ఆరాధన భావమునకు, ప్రేమకు భక్తి అని పేరు. దైవభక్తి. భగవంతుడు ఈ శరీరాన్ని చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అన్న 7 పదార్థాలతో తయారు చేసి 2 కళ్ళు, 2 ముక్కులు, 2 చెవులు, 6 నోరు, 7 మలద్వారం, 8 మూత్రద్వారము, 9 9 రంధ్రములు కలిగిన తోలు తిత్తిలో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనేటటువంటి 10 వాయువులను కుంభించి ఆయన ఆజ్ఞ అయ్యే వరకు బయటికి వెళ్ళిపోకుండా దీన్ని నడుపుతున్నాడు. రాత్రి నిద్రపోయినప్పుడు ఊపిరి తీయించిన వాడెవరు? కంట్లో ఏదైనా పురుగు పడడానికి దగ్గర పడుతుంటే టక్కని రెప్ప తనంత తాను పడిపోయేటట్టుగా చేసి గుడ్డుని కాపాడిన వాడెవరు? రక్తం ఒకే వేగంతో తిరిగేటట్టుగా తిప్పుతున్నవాడెవడు? ఊపిరి వేగం మారకుండా ఊపిరి తీయిస్తున్నవాడెవరు? వడిబాయక తిరిగే ప్రాణబంధుడా అంటాడు అన్నమయ్య. ఆయాసం రాకుండా, ఎగూపిరి రాకుండా, దిగూపిరి రాకుండా నడిచేటట్టు చేస్తున్నవాడెవరు? ఆయన భగవంతుడు. ఆయన మన నుండి ఏది కోరి మనకి ఇవన్నీ ఇచ్చాడు? కాబట్టి దైవమునందు భక్తి. అమ్మ ఎంత కష్టపడి మనని ప్రసవించింది, ఎంత కష్టపడి మనని పెంచి పెద్ద చేసింది, తన నిద్దురు పాలగా మార్చి పట్టింది. అమ్మకి ప్రత్యుపకారం చేయగలను అన్నవాడు లోకంలో ఎవడుంటాడు? ఎవడు ఉండడు. అమ్మకి ప్రత్యుపకారం ఏమిటి? ఇంకా తండ్రి యొక్క రుణం తీర్చుకోవడానికి వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి హోమం ఉంది. ఆ హోమం చేస్తే పితృరుణం తీరుతుంది అన్నారు. కానీ అమ్మ రుణం తీర్చుకోవడానికి అసలు ఏ విధమైనటువంటి మార్గాలు లేవు. అమ్మ రుణం తీరేది కాదు, అంత గొప్పది అమ్మ. అటువంటి అమ్మయందు భక్తి, మాతృభక్తి, పితృభక్తి, దేశభక్తి, భాతృభక్తి, గురుభక్తి, పెద్దన్నగారి ఎందు భక్తి, అలాగే తల్లి ఎందు, తండ్రి ఎందు, దేశమునందు, గురువునందు, వీళ్ళెవ్వరూ మీ నుంచి ఏమీ కోరేవాళ్ళు కారు. ఆత్మోద్ధరణ కొరకు తమ సమస్తమును త్యాగము చేసేవాళ్ళెవరో వాళ్ళు మహాత్ములు. వాళ్ళ ఎందు ఉన్న ప్రేమ భావనకు భక్తి అని పిలుస్తారు. ఈ భక్తి లేనినాడు ధర్మము నిలబడదు. భక్తికున్న లక్షణం ఏమిటి? అది ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి సమీపంలో ఉండాలని కోరుకుంటుంది. భక్తి ఉందనుకోండి, ఏం చేస్తాడు? ఏదో గుడికెడుతూ ఉంటాడు, దైవ దర్శనం చేస్తూ ఉంటాడు, ఎప్పుడు లోపల ఈశ్వరుణ్ణి తలుచుకుంటాడు, తెల్లవారగానే సుప్రభాతం చేసుకోవాలంటాడు, పూజ చేసుకోవాలంటాడు, ఇవాళ ఆదివారం సెలవు కదా సహస్రంతో పూజ చేస్తానంటాడు, శనివారం సాయంకాలం ఏదో జాజిపూలు కొని తెచ్చుకుంటాడు, మారేడు దళాలు తెచ్చుకుంటాడు, చాలాసేపు ప్రశాంతంగా పూజ చేసుకుంటాను, నన్ను మధ్యలో పిలవకంటాడు భార్యతోటి. అంటే భగవంతుని యందు భక్తి ఉన్నవాడు భగవంతునికి దగ్గరగా ప్రవర్తిస్తూ ఉంటాడు. లక్ష్మణస్వామి భక్తి. అందుకే రామాయణంలో లక్ష్మణుడు రాముణ్ణి విడిచి ఉండడు, ఎప్పుడూ రాముడు పక్కన ఉండాలి. అది ఆయన యొక్క గొప్ప లక్ష్మి. ఇప్పుడు ఎన్ని కోట్ల రూపాయలు బ్యాంకులో ఉండనివ్వండి, అర్ధరాత్రి వేళ ఒక 50 లక్షలు కావలసి వచ్చిందనుకోండి, బ్యాంకు తీసి ఇవ్వరు. కానీ ఈశ్వర భక్తి తత్పరుడైన వాడికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, వాడికి కష్టం రావడానికి ముందే పరిష్కారాన్ని కూడా ఈశ్వరుడు సిద్ధంగా ఉంచేస్తాడు. లేకపోతే వాడు ఆర్తితో నన్ను పిలిచి నేను దుఃఖంలో ఉన్నానని అడగకముందు నేను ఆదుకోకపోతే భక్తికి ఫలితమేమి? కాబట్టి నేను సిద్ధపడాలని ఈశ్వరుడు తొందరపడి సిద్ధపడతాడు. భక్తుడికి కష్టం వస్తే పరిష్కారాన్ని ముందు ఈశ్వరుడు సిద్ధం చేసేస్తాడు. కాబట్టి భక్తి కన్నా గొప్ప లక్ష్మి లోకంలో ఇంకోటి లేదు. అటువంటి భక్తి ఎప్పుడూ పక్కన భగవంతుణ్ణి ఆశిస్తుంది. అందుకే లక్ష్మణస్వామి రామాయణంలో రాముడికి దూరంగా జరగడు, ఎప్పుడూ రాముడితోనే ఉంటాడు. మీరు అందుకే రామాయణంలో కొన్ని విచిత్రమైన సందర్భాలు కనపడతాయి. మీకు నేను ఒక సందర్భం చూపిస్తాను. రాముణ్ణి అరణ్యవాసం చేయమని అడిగారు దశరథ మహారాజు గారు. లక్ష్మణస్వామిని వెళ్ళమని అడగలేదు. కానీ తనని తీసుకెళ్లే వరకు హఠం చేసేశాడు లక్ష్మణుడు. హఠం చేసేసి, అన్నయ్య నువ్వు ఉంటే తప్ప నేను ఉండలేనని రాముడితో కలిసి బయలుదేరాడు. అడవికి రా అనగానే ఎంత సంతోషపడిపోయాడో, సంతోషపడిపోయి రాముడి వెంట వెళ్ళిపోయాడు.
రమ్మంటే వచ్చేసాడు. కానీ ఈ అడవిలో తిరిగిన తర్వాత ఈ అడవి ఈగలు, రాత్రి అయ్యేటప్పటికి రాక్షసుల అరుపులు, క్రూర మృగాల అరుపులు, ఈ భయం, ఈ పాములు, కొండ చిలవలు ఇవన్నీ చూసి ఎందుకు వచ్చానరా, ఎప్పటికి 14 ఏళ్ళు అవుతాయి అని ఏమైనా బెంగెట్టుకుంటున్నాడేమో. పోన్లేరా నీకు బెంగగా ఉంటే వెళ్ళిపో అంటే ఆత్మాభిమానం అడ్డొచ్చి అబ్బెబ్బే అన్నయ్య అలా ఎందుకు ఎడతానులే అంటాడేమో. లక్ష్మణస్వామికి ఒక అవకాశం ఇచ్చినట్టుగా ఇచ్చి చూద్దాం. రెండు, భక్తి ఎంత గొప్పదో, కష్టమైన నిష్ఠూరమైన భగవంతుణ్ణి విడిచిపెట్టకుండా ఉండగలిగినదేదో అది భక్తి. ఇప్పుడు నది ఉందనుకోండి, నదిలో ఒక మహాపురుషుడు వెళ్ళి స్నానం చేస్తాడు, పొంగిపోదు, ఆగిపోదు. అలా వెళ్ళిపోతుంటే ఓ ముళ్ళ చెట్టు తన ముళ్ళతోటి నదీ ప్రవాహాన్ని వీపు మీద చీరుతుంది, చీరిందని బాధపడదు. ఒక ధూర్తుడు వచ్చి మూత్ర విసర్జన చేస్తాడు, బెంగ పెట్టుకునే అవమానం అనుకోదు. అలా నడిచి వెళ్ళిపోతుందంటే ఎప్పటి వరకు వెళ్ళిపోతుంది? సముద్రంలో కలిసిపోయే వరకు వెళ్ళిపోతుంది. యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య, ఘనసింధువు చేరిడు గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అత్యాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వరా అని అడుగుతుంది కుంతీదేవి కృష్ణ పరమాత్మని భాగవతంలో. ఆ నది కదిలి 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 నది సముద్రంలో కలిసిపోయినట్లుగా భక్తి ఏమైపోతుందంటే చివరికి భగవంతుని యందు ఐక్యమైపోయే వరకు ఏ ప్రయోజనం ఆశించకుండా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. లక్ష్మణుడు భక్తి, అందుకే రాముణ్ణి వదలడు. అటువంటి వాడు కనుకనే పరీక్షించడానికి ఓ రోజున భక్తి గొప్పతనం లోకానికి చాటాలి. అందుకని రాముడు పిలిచి, ఒరే నువ్వు వచ్చేసావు బాగానే ఉంది, అక్కడ కైకమ్మ కౌసల్యని ఎంత ఇబ్బంది పెడుతుందో, నువ్వు నేను వచ్చామని మీ అమ్మ సుమిత్రను ఎంత ఇబ్బంది పెడుతోందో, వృద్ధుడైపోయాడు తండ్రి దశరథ మహారాజు గారిని ఎంత ఇబ్బంది పెడుతోందో, కాబట్టి నువ్వు నాతో ఎందుకురా, నువ్వు ఇంటికి వెళ్ళిపోతే భరతుడి వలన ఏ ప్రమాదం నీ తల్లికి నా తల్లికి రాకుండా దశరథుడికి ఇబ్బంది కలగకుండా నువ్వు కాపాడచ్చు, కాబట్టి నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నాడు. అంటే లక్ష్మణస్వామి అన్నాడు, అన్నయ్య నచసీతాస్త్వయాహీన నచాహమపి రాఘవ ముహూర్తమపి జీవావో జలన్మచ్చా వివాధృతౌ అన్నాడు. అన్నయ్య ఈ మాట నాకే చెప్పావే, వదినకు కూడా చెప్పచ్చుగా. వదిన వెళ్ళిపోయి అంతఃపురంలో ఉన్నా భరతుడు అంత సాహసం చేయడుగా, కౌసల్యమ్మ జోలికి కానీ సుమిత్రమ్మ జోలికి కానీ వెళ్ళడుగా, దశరథ మహారాజు గారిని ఏం చేయడుగా. కాబట్టి వదిన అంతఃపురానికి వెళ్ళిపోయినా అదే ఫలితం వస్తుంది, వాళ్ళు రక్షింపబడతారు. మరి వదిన్ని ఎందుకు వెళ్ళిపోమనలేదన్నయ్య అంటే, వదిన నిన్ను విడిచి ఉండి అంతఃపురంలో మనుగడ చెయ్యలేదని నీకు తెలుసు, నిన్ను విడిచి ఉండలేదని తెలుసు, అందుకని సీతమ్మని పంపవు, నన్ను వెళ్ళమన్నావు. అన్నయ్య నేను వెళ్ళిపోతాను నువ్వు వెళ్ళిపోమ్మంటే, కానీ వెళ్ళిపోయిన వాణ్ణి ఎంతసేపు ఉంటానో అని తెలుసా అన్నయ్య?
నచ సీతాస్త్వయాహీనా నచాహమపి రాఘవ ముహూర్తమపి జీవావో జలన్మధ్యా వివాధృతౌ. బాగా లోతైనటువంటి ఒక చెరువులో ఆడుకుంటున్నటువంటి చేపని ఒక వ్యక్తి చేతితో పట్టుకుని పైకి తీసి ఒడ్డున విసిరివేస్తే అది ఒంటికి తడి ఉన్నంతసేపు ఎగురుతూ కొట్టుకుని ఒంటి తడి ఆరిపోయిన తరువాత ఇక ప్రాణములు విడిచిపెట్టినట్టు. నేను వెనక్కి తిరిగి చూస్తున్నప్పుడు నువ్వు నాకు ఎంతసేపు కనపడతావో అంతసేపే ప్రాణములతో ఉండి నువ్వు కనపడడం ఆగిపోగానే మరణిస్తానన్నయ్యా, నేను ఉండలేను నిన్ను విడిచని చెప్పుకున్నాడు లక్ష్మణుడు. లక్ష్మణుడు రాముణ్ణి విడిచి ఉండడు. భక్తి ధర్మము ఒకదాన్ని ఒకటి విడిచిపెట్టి ఉండవు. అందుకే ధర్మము గుణములుగా మారుతుంది. ధర్మాత్ముడు చేసేవి ఏ ఉంటాయో అవే గుణములవుతాయి. అందుకే రామ కథలో రాముడివన్నీ గుణ సంబంధమయ్యాయి. ధర్మము గుణములవుతుంది. ధర్మము ఎప్పుడూ కూడా అధర్మము కాదు. ఎందుకనంటే దైవభక్తి చేత పక్కన లక్ష్మణుడు ఉండాలి. మూడవది భరతుడు. భరతుడు శ్రద్ధ. శ్రద్ధ అన్న మాటకు అర్థం ఏమిటంటే శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సాశ్రద్ధ కథితా సిద్ధి యా వస్తూపలభ్యతే. శ్రద్ధకున్న లక్షణం ఏమిటంటే ఇది గురువుగారు చెప్పారు కాబట్టి నేను గురువుగారి మాట వదిలిపెట్టను, ఇది శాస్త్రము చెప్పింది కాబట్టి నేను దానిని విడిచిపెట్టను. శాస్త్రము చెప్పినదేదో అది సత్యము, గురువుగారు చెప్పినదేదో అది సత్యము, అవి నేను పట్టుకుంటాను, అవి నేను పట్టుకుంటే నాకు అన్నీ వస్తాయని వాళ్ళు చెప్పారు అని గురువు మీద శాస్త్రం మీద నమ్మకంతో భక్తితో అనుష్ఠించుకుంటూ వెళ్ళిపోతాడు తప్ప దైవం నా పక్కన ఉండాలని శ్రద్ధావంతుడు కోరడు. భక్తి లేదా అంటే ఉంటుంది, కానీ ఎప్పుడూ దేవుడే పక్కన ఉండాలి అని మాత్రం అడగదు శ్రద్ధ. అందుకే మీరు చూడండి, రామాయణంలో రాముడు పక్కనే ఉండాలని భరతుడు అడగడు.